ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? చాలా కాలం తర్వాత మరలా ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆలోచనను బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. చాలా కాలం అవుతుంది అంటే మీకు క్లియర్గా చెప్పాలంటే ఒక యుద్ధంలో నేను నడుస్తున్నాను, యుద్ధం చేస్తున్నాను సాతాను శక్తులతోటి, చీకటి శక్తులతోటి అని తప్పక చెప్పాలి. ఎందుకంటే దేవుడి మార్గంలో నిలబడడం అంటే అది ఒక రోజుకి సంబంధించిందో, ఒక గంటకు సంబంధించిందో కాదు. భూమి మీద ఉన్న శాశ్వత కాలము ఆయనతో నడవాల్సిందే. అప్పుడే మనం అంతము వరకు సహించినప్పుడు మాత్రమే మనం రక్షింపబడి దేవుని రాజ్యానికి చేరడం జరుగుతుంది. ఆ విషయం నాకు క్లియర్గా తెలుసు కాబట్టే ఆ పోరాటంలో ఉండి వెళ్తున్నప్పుడు వీడియో తీయడానికి ఒక రకంగా డ్యూటీలో అవకాశం దొరక్క, లేకపోతే మెంటల్గా అనేక సమస్యల నుండి ఏం చేయాలా సమస్యల నుండి వెళ్తూ ఈ విధంగా కొంచెం గ్యాప్ ఎక్కువైపోయింది ఈ వీడియో గురించి. సరే, ఏదేమైతే ఏమైంది, బాధ్యత కాబట్టి మరలా దేవుడు ప్రేరేపించాడు ఈరోజు ఖచ్చితంగా వీడియో రికార్డ్ చేయాలని. కాబట్టి మేము అందరం ముందుకు వచ్చాను. దేవుడు చక్కని మాటలు మనతో మాట్లాడి మనల్ని బలపరుస్తాడని నమ్ముతూ ఈ విధంగా మరలా వీడియో రూపంలో మీ ముందుకు వచ్చాను. దేవుడు తప్పక మనతో మాట్లాడతాడు. చివరి వరకు వీడియో చూడాలని నేను ఆశపడుతున్నాను. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే అంశంలో కూడా ఏంటంటే కీర్తనలు తొంభై ఒకటి ఏడో వచనంలో మనం ఎప్పుడు క్రైస్తవులు అనే వాళ్ళు ఎవరైనా ఈ మాట ఖచ్చితంగా ఈ వచనం వినే ఉంటారు. కీర్తనలు తొంభై ఒకటి ఏడులో నీ పక్కనను వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కనను పదివేల మంది కూలినను ఏ అపాయము నీ దగ్గరికి రాదు. అందరం విని ఉంటాం ఈ వచనం. చాలా మంచి వచనం, చాలా బలపరిచే వచనం. కానీ ఇక్కడ చిన్న పాయింట్ ఒకటి మనం గమనించాలి. మన పక్కన వెయ్యి మంది పడినా, మన కుడి పక్కన పదివేల మంది పడినా ఏ అపాయం నీ దగ్గరికి రాదు అంటే వాళ్ళందరూ పడిపోయినా కూడా నువ్వు అందులో నిలబడాలి. అది గుర్తుంచుకోవాలి మనం. వెయ్యి మంది పడినా పదివేల మంది పడినా నువ్వు నిలబడగలిగితే అప్పుడు ఏ అపాయం నీ దగ్గరికి రాదు. దేవుడి యొక్క సాక్ష్యం ఎలా ఉంటుందో మనం ఖచ్చితంగా చూస్తాం. అలా నిలబడలేకనే మనం వచ్చే శ్రమల్ని బట్టి భయపడి పడిపోతూ ఉంటాం. మనం కూడా వెయ్యి మందిలో ఒకళ్ళం అయిపోతున్నాం, పదివేల మందిలో కూలిపోయే దానిలో ఒకళ్ళం అయిపోతున్నాం. చాలామంది నేను చూస్తున్నాను నా చుట్టుపక్కల ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ అయిపోతారు. దేవుడి విషయంలో, స్నేహితుల విషయంలో, ఉద్యోగ విషయంలో, బంధువుల విషయంలోనూ, బలహీనతల విషయంలోనూ, ఆ బలహీనతను విడిచిపెట్టలేని విషయంలోనూ ఏదో ఒక విషయంలో పడిపోతున్నారు. అందువల్లే వాళ్ళు వాళ్ళ జీవితాల్లో గొప్ప సాక్ష్యాలు చూడలేకపోతున్నారేమో అనుకుంటున్నా. నన్ను కూడా సాతాను అనేక విషయాల్లో ప్రేరేపిస్తున్నాడు పడేయడానికి. నిలబడాలని ఆశతో, కసితోటి దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి అంతము వరకు సహించాలి అని చెప్పి ఆశతోటి నేను ముందుకు వెళ్తున్నాను. ఆ విధంగా మనము కూడా వెళ్తే మన కుడి పక్కన పడినా, ఎడమ పక్క పదివేల మంది పడినా, ఎంతమంది ఎటువైపు మన చుట్టుపక్కల ఎంతమంది మనం శోధించినా, మనల్ని పడేయాలని చూసినా ఖచ్చితంగా మనం నిలబడతాం. ఏ అపాయం మన దగ్గరికి రాకుండా దేవుడు సహాయం చేస్తాడు. నిలబడగలగాలి. అటువంటి ఓర్పు, కసి, పట్టుదల మనందరికీ రావాలి. రెండో వచనంలోకి వెళ్తే, వచనంకి వెళ్ళే ముందు చిన్న ఎగ్జాంపుల్ కూడా చూద్దాం మనము. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను చూస్తే అనేక మంది కూలిపోయారు. అక్కడ ప్రతిమ ముందు పడిపోయారు పూజించడానికి, రాజుకు భయపడి, సైన్యానికి భయపడి. కానీ దేవుని బిడ్డలైన వాళ్ళు దేవుడికి భయపడతారు, మనుషులకు భయపడరు, రాజులకు భయపడరు, గవర్నమెంట్కి భయపడరు, నీ చుట్టుపక్కల ఎవరికి భయపడరు. వాళ్ళు ఖచ్చితంగా దేవుడికి భయపడతారు. కాబట్టి వాళ్ళు మోకరించకుండా, ఆ ప్రతిమకి పూజించకుండా, రాజుని సైతం ఎదిరించి చచ్చినా పర్వాలేదు, మా దేవుడైతే బతికిస్తాడు, ఒకవేళ బతికించకపోయినా పర్వాలేదనే తెగింపుతోటి ఉండడం వల్ల ఒక గొప్ప సాక్ష్యం మనం అక్కడ చూసి ఈరోజు మనం దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అటువంటి సాక్ష్యం కలిగి ఉండాలంటే దేవుని యందు నువ్వు ఎంత భయభక్తులు కలిగి జీవించాలో ఆశ చూడాలి, ఆలోచించుకోవాలి. పడిపోయే వాళ్ళలా ఉండకూడదు, మనం కూలిపోయే వాళ్ళలా ఉండకూడదు, మనం నిలబడే వాళ్ళలా ఉండాలి అని అది ఒక మన పెద్దలు మనకి ఒక ఉదాహరించిపోయారనమాట. అదేవిధంగా సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే, ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఇక్కడ చూస్తే సామెతల్లో ఎవడనూ తరమకుండానే దుష్టుడు పారిపోవునంట. ఇక్కడ సాతాను శక్తులు, చీకటి శక్తుల గురించి మాట్లాడుకోవడం కన్నా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన చుట్టుపక్కల నిజాయితీ పరులను బట్టి కానీ, పాపాత్ములను బట్టి కానీ చాలా తేడా ఉంటుంది. నిజాయితీ పరులు, నీతిమంతులు ఎప్పుడు కూడా దేనికి భయపడరు. వాళ్ళు ఖచ్చితంగా ఎదురు తిరిగి నిలబడతారు. అంటే ఎదురు తిరిగి గొడవలు పడడం కాదు, వాళ్ళు ఖచ్చితంగా స్థిరంగా నిలబడగలుగుతారు. కానీ తప్పుడు మాటలు మాట్లాడేవాళ్ళు, ఇటు నుంచి అటు మాట్లాడేవాళ్ళు, లేకపోతే పాపంలో జీవించేవాళ్ళు అనుకుందాం, ఏదో ఒకటి, వాళ్ళు ఎప్పుడూ ఒక దగ్గర స్థిరంగా నిలబడలేరు. వాళ్ళు వాళ్ళకి ఏంటంటే ఒక భయం ఉంటుంది, మనం చేసిన తప్పని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు స్థిరంగా ఒక దగ్గర నిలబడలేరు, ఒక మాట మీద కూడా ఉండలేరు. నాలుగు మాటలు మాట్లాడతారు, నాలుగు రకాలుగా జీవిస్తారు. ఏ ఎండకు ఆ గొడుగు అంటారు చూసారా, అలాగే వాళ్ళ జీవితం ఉంటుంది. మనం అలా ఉండలేం. దేవుని బిడ్డలు ఎప్పుడూ అలా ఉండరు. వాళ్ళు నీతికి నిజాయితీకి కట్టుబడి జీవిస్తారు. కాబట్టి మనం ఖచ్చితంగా నిలబడి తీరాల్సి అక్కడ ఉంది చూడండి, ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోను అంటే మనం ఇప్పుడు చెప్పుకున్న వాళ్ళు నీతిమంతులు సింహం వలె ధైర్యంగానే ఉంటారు. చాలా వీడియోస్లో కూడా చూసుంటాం, హైనాలు అంతా చుట్టుపక్కల నుండి సింహాన్ని కొరుకుతున్నా, దాన్ని హింసిస్తున్నా కూడా పారిపోవడానికి ఇష్టపడ్డారు సింహం. ఎందుకంటే ఆ సింహంకు ఉండే అది ఒక గుణం అనమాట. కాబట్టి నీతిమంతులు కూడా ఇప్పుడు ఎలా ఉంటారు అంటే సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నీతిమంతులు, తప్పు చేయరు, అవకాశం ఉండదు, ఖచ్చితంగా నిజాయితీ కోసం ఉంటారు. కాబట్టి ఎటువంటి శ్రమలు వచ్చినా సాతాను పెట్టే అనేక ప్రలోభాలకి పడిపోకుండా వాడికి తెలుస్తుంది కాబట్టి నీతిమంతులు ఖచ్చితంగా గ్రహిస్తారు నేను ఏ మార్గంలో నడుస్తున్నానని.
కాబట్టి వాళ్ళు ఇటు అటు ఇటు చలించకుండా సింహం వాళ్ళు స్థిరంగా ఉంటారు. దుష్టుడైతే ఏమి ఎవరు తరమకుండానే పారిపోతారు. అంటే అంటే భయం, ఎవరు ఏలు చూపిస్తారు, ఎవరైతే ఏలెత్తి చూపించి నా పాపాన్ని చూపిస్తారు అని చెప్పి ఇంకా క్లుప్తంగా చెప్పుకోవాలంటే వాక్యాన్ని కూడా సరిగ్గా వినరు, పట్టించుకోరు. ఎందుకంటే అది విని పట్టించుకుంటే వాక్య ప్రకారం జీవించాలి కాబట్టి వాక్యానికి కూడా దూరంగా పారిపోతూ ఉంటారు, వాక్యాన్ని అంగీకరించరు. కాబట్టి ఆ విధంగా దుష్టుల వలె ఉండకుండా నీతిమంతుల వలె సింహంగా ఉండి నిలబడి పడిపోకుండా కూలిపోకుండా మనం స్థిరంగా నిలబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాగే యోబు పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు అని ఉంది. ఖచ్చితంగా దేవునికి భయపడి దేవుని మార్గంలో సంతోషిస్తూ దేవుని మార్గంలో నడుస్తున్న వాళ్ళు ఎప్పటికీ కూడా తప్పిపోవడానికి ఇష్టపడరు, తప్పిపోరు కూడా. ఎందుకంటే వాళ్ళ మనసు గద్దిస్తూ ఉంటుంది, దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు తప్పిపోకూడదని చెప్పేసి. ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే మార్గంని విడువక ప్రవర్తించుదురు. అంటే మన ప్రవర్తన ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా అనేక మంది చూస్తున్నప్పుడు దేవుని బిడ్డలుగా మనం పడిపోకుండా తప్పిపోకుండా ఖచ్చితంగా మన ప్రవర్తనని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు ఈ వచనాలన్నీ కూడా ముందు దానికి వర్తిస్తాయి. కుడి పక్కన పదివేల మంది, నీ పక్కన వెయ్యి మంది పడిపోయినా కూడా ఏ అపాయం నీ దగ్గర రాదు అని అంటే ఈ గుణగణాలన్నీ మనం నీతిమంతులుగా స్థిరముగా బలముగా సింహము వలె దేవుని మార్గం తప్పిపోకుండా మన ప్రవర్తనని కాపాడుకుంటూ లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూసి మన యొక్క గమ్యము చివరిగా పరలోక రాజ్యము అనే విషయం మనం మర్చిపోకుండా నీతిగా నిజాయితీగా జీవించినప్పుడు మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నా మనకు విరోధంగా కావచ్చు, సాతాను కలిగించేవి అనేక ప్రలోభాలు కావచ్చు, శోధనలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఎటువంటిదైనా సరే మనం పడిపోకుండా నిలబడతాము అని అంటే ముందు దేవుని మార్గములో స్థిరముగా నిలబడడం, ఆయన వాక్యాన్ని పట్టుకొని నీతిగా జీవించాలని ఆశపడి తప్పిపోకుండా, ఇంకా మంచి అర్థమయ్యే వేషధారు వల్లే కాకుండా నటించకుండా మనస్ఫూర్తిగా. మనకి ఎప్పుడు కూడా పాస్టరు లేకపోతే పక్కనోళ్ళు ఉండి పద్దాక చెప్పనవసరంలా, నువ్వు తప్పు చేస్తున్నావు జాగ్రత్తగా ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని ఎవ్వరు మనకు చెప్పకూడదు. చెప్పినప్పుడు మనం జాగ్రత్తగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఒక్కసారి మనం వాక్యాన్ని విని దాన్ని మన చెవులో నుంచి హృదయంలోకి వెళ్ళి అది స్థిరపడబడిచి పడినప్పుడు ఇంక నీకు ఎవరు చెప్పవసరంలా, పద్దాక నీ ప్రవర్తనని సరిచేయవసరంలా. నీ ప్రవర్తన ఎలా ఉందో నీ మనసు చెప్తా ఉంటుంది. నువ్వు దేవుడితో అంటుకట్టి జీవిస్తున్నావా లేదా అనేది నీకే తెలుస్తుంది. ఖచ్చితంగా అటువంటి మనసు ఉండాలి తప్ప నీ వెంటబడి ఎవరు చెప్పవసరంలా. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు చెయ్యకుండా నువ్వు చూపించాలి, నేను చేయట్లేదని చెప్పేసి అటువంటి క్రియలు కలిగిన జీవితం ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు దేవుడు. అట్లాగే పౌలు భక్తుడు రాసిన కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, చాలా మంచి మాట ఉంటుంది అక్కడ. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును అని పౌలు, నేను కూడా ఆ సువార్తని పరిచారకుడు నైతిని అని చెప్పి రాసి ఉంటుంది. అంటే చూడండి, మనం వినేది చూసేది దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు మన జీవితంలో కలిగే సాక్ష్యాలు కావచ్చు, మంచి వాక్యం విన్నప్పుడు హృదయం చాలా నెమ్మదిని ఇచ్చినప్పుడు, ఇటువంటి అన్నీ కూడా ఉన్నప్పుడు పునాది మీద కట్టబడిన వారు స్థిరంగా ఉండాలి. ఈరోజు వాక్యం బాగుంది కదా అని ఈరోజు నేను దేవుడి దగ్గర జాగ్రత్తగా ఉంటానని కాదు. ఈరోజు నా జీవితంలో ఒక అద్భుతం జరిగింది కాబట్టి ఈ రోజు వరకే నేను దేవుడితో సరిగ్గా ఉంటాను, దేవుడి మార్గంలో నడుస్తానని, రేపు తప్పిపోతానని కాదు. స్థిరముగా దేవుని యందు ఆయన వేసిన పునాది, వాక్యం అనే పునాది, నీ ఆత్మీయ జీవితం అనే పునాది మీద స్థిరముగా నిలబడాల. ఈరోజు ఒకలాగా రేపు ఒకలాగా అని చెప్పి అటు ఇటు గంతులేయటం కాదు. సిన్సియర్గా దేవుని మార్గంలో స్థిరముగా నిలబడి మనం విన్నది ఆకాశం కింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు సువార్త వలన కలుగు నిరీక్షణ వెయిట్ చేయాలా. అది ఈ రోజుకో రేపటికో సంవత్సరానికో పది సంవత్సరాలకో సంబంధించింది కాదు. నీ ఆయుష్ నీకు ఉన్నంత వరకు కూడా నువ్వు దేవుని మార్గంలో స్థిరముగా జీవించి, ఖచ్చితంగా స్థిరముగా జీవించాలి. ఇది ఒక సీజన్ లాగా ఒక సంవత్సరం పవిత్రంగా పరిశుద్ధంగా దేవుని మార్గం తప్పిపోకుండా ఉంటానయ్యా, నెక్స్ట్ రోజు సంవత్సరం తప్పిపోతానని మనకేమి అటువంటి కట్టుబాట్లు లేవు మనకి. ఖచ్చితముగా నువ్వు బతికినంత కాలంలో స్థిరముగా ఆ పునాది మీద నువ్వు నిలబడి తీరాలా. ఆ నిరీక్షణ నీకు ఖచ్చితంగా ఉండాలి. ఆ నిరీక్షణ నుండి తొలగిపోక, నిరీక్షణ నుంచి తొలగిపోకుండా విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల, ఆ విశ్వాసమే అందు నిలిచి ఉండిన ఎడల మాత్రమే ఇది మీకు కలుగును. ఏం కలుగుద్ది? నీ పక్కన వెయ్యి మంది పడినా, ప కుడి పక్కన పదివేల మంది పడినా నీ ఏ అపాయం నీ దగ్గరికి రాదు. అంటే ఇప్పుడు ఈ గుణగణాలన్నీ మనలో ఉన్నాయో లేదో చూసుకోవాలి. లేదంటే ఆ వెయ్యి మందిలో నేను ఒకడిని పడిపోతాను, ఈ పదివేల మందిలో కూలిపోతే నేను కూలిపోయిన వాడే ఉన్నాను, నేను నిలబడలేకపోతున్నాను అంటే ఈ వాక్యం నీకు నాకు వర్తిస్తుంది. మనం పడిపోతుంటాం. పడిపోకుండా నిలబడిగిన వాడు ఈ యుద్ధంలో నువ్వు గెలిచినట్టు అర్థం. నిలబడి తీరాల్సిందే. దానికి సహాయం ఈ వాక్యాలు. మనం కళ్ళతో చూసి, చెవిలో విన్న, ఈ ఆకాశం నందు సృష్టింపబడిన ఈ సృష్టిని బట్టి అనేక విషయాలు బైబిల్లో ఉన్నాయి. మన జ్ఞానాన్ని ఇచ్చి ఉన్నాడు. ఆ జ్ఞాన ప్రకారము మన స్థిరముగా ఉండి పడిపోకుండా తొలగిపోకుండా నిరీక్షణ కలిగి విశ్వాసముతోటి మనం నడవాలని ఈ వాక్యాన్ని దేవుడు మనకు అందిస్తున్నాడు. చివరికి ఇంకో వచనం చెప్పి నేను ముగిస్తున్నాను. మొద మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి. ఇప్పటి వరకు చెప్పిన మాటల ప్రకారం ఏంటంటే మన ప్రయాస, ఒకవేళ నీతిగా జీవించాలి, నిజాయితీగా జీవించాలని మనం పడుతున్న శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు అనేక సాతానుగాడు మన మీద చూపిస్తాడు. ఖచ్చితంగా ఇప్పటి వరకు చెప్పబడిన వాక్యము మనకు నచ్చి ఆ ప్రకారం జీవించాలంటే వాడు ఊరుకోడు. వాడు అనేక శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు మన బలహీనతలను బట్టి మనం శోధిస్తాడు కనుక అటువంటి ప్రయాసను పడినందుకు దేవుడు చూస్తున్నాడు కనుక ఆ ప్రయాస అంత వ్యర్థము కాదు అని ఎంతో క్లియర్గా చెప్తున్నాడు. అంతేకాకుండా స్థిరులను కదలని వారును మీరు ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి. స్థిరముగా ఉండి పడిపోకుండా ఆయన చేసే కార్యాభివృద్ధి కోసం మనం ఖచ్చితంగా ఏంటంటే ఆసక్తి కలిగి ఉండాలి. ఇంత చేస్తున్న దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడా? ఖచ్చితంగా ఇప్పటి వరకు మనతో మాట్లాడిన మాటల ప్రకారము మనం జీవించగలిగితే, దేవుని యందు భయపడి భయభక్తులు కలిగి ఉండగలిగితే ఆ కార్యాభివృద్ధి అనేది నువ్వు ఖచ్చితంగా చూస్తావు, నేను చూస్తాను అనే ఆసక్తి కూడా మనకు ఉండాలి. ఇంట్రెస్ట్, విశ్వాసం ఉండాలి. నా దేవుడు నా కోసం ఖచ్చితంగా మార్గం తెరుస్తాడు.